తరతరాలుగా సాగు చేసుకుంటున్న తమ భూములను అటవీశాఖ లాక్కుంటుందంటూ కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం గుమ్మితం తాండా రైతులు వాపోతున్నారు. తరతరాలు సాగు చేసుకుంటున్న పట్టా భూములు అటవీశాఖకు ఎలా చెందుతాయని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికీ గ్రీన్కో సంస్థ ఏర్పాటు చేస్తున్న integrated renewable energy storage project కోసం కొంత భూములు ఇచ్చామని చెబుతున్నారు. మిగిలిన భూములను అటవీశాఖ లాక్కుంటే తమకింకా చావే శరణ్యమంటున్నారు. రైతులతో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
గుమ్మితం తాండాలో వీళ్ళు తరతరాలుగా భూములను పండించుకుంటూ సాగు చేసుకుంటున్నారు. వారికి సంబంధించిన భూములకు సంబంధించిన రికార్డులు అన్ని కూడా ఉన్నాయి, పాసు పుస్తకాలు ఉన్నాయి, మొత్తం డాక్యుమెంట్స్ అన్ని కూడా ఉన్నాయి. అయితే ఆ భూములు మావి అని చెప్పి అటవీ శాఖ అధికారులు వచ్చి కొలతలు వేయడం పెద్ద వివాదాస్పదంగా మారింది. మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి ఈ రైతులు ఉన్నారు. నాకు చెప్పండి, ప్రధానంగా ఏంటి మీరు ఎంతో కాలంగా భూములు సాగు చేసుకుంటున్నారు, ఈ భూముల్లో మావి అని చెప్పి ఫారెస్ట్ అధికారులు వచ్చారు, ఏంది, ఎందుకు వచ్చినారు?
సార్, దాదాపు అంటే 5 మనింత్రాల కిరిత నుంచి మా వాళ్ళు వేసుకొని తినుకుంటూ తాత ముత్తాతల కాడు వేసుకొని తినుకుంటూ పట్టలు ఉన్నాయి, డీ పట్టలు ఉన్నాయి, ఒరిజినల్ పట్టలు ఉన్నాయి. కొంత పొలం అయితే గ్రీన్ కులాలకు కొంత అమ్మినాము, కొంత లీజుకి ఇచ్చినాము. ఇంకా మిగిలిన భూమి అట్లే ఉంది. ఈ 2 నెలల క్రితం నుంచి ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మాకు ఒత్తడ పెట్టడము, మనుషులకు పిల్లం పేకుండా పట్ట పొలాల్లో వచ్చి గుర్తులు పెట్టడము, ఆ గుట్టలు కట్టిపోవడము, ఇట్లా విధ విధాలుగా తిప్పలు పెడుతుంటే పై జాయింట్ కలెక్టర్ ఒకటి అర్జీలు ఇచ్చినాము, ఆర్డీఓ ఒకటి ఇచ్చినాము, కన్సర్వేటరీకి ఒకటి ఇచ్చినాము.
మీరు చెప్పండి, మీరంతా చాలా తక్కువ భూమి ఉన్నటువంటి రైతులు, ఒక్కొక్కరికి తక్కువ తక్కువ భూములు 2 ఎకరాలు 3 ఎకరాలు సాగు చేసుకుంటున్నారు. ఎంతో కాలంగా సాగు చేసుకుంటున్నా కూడా ఫారెస్ట్ అధికారులు మావి ఈ భూములని ఎందుకంటున్నారు?
సరే, అది ఏంటికంటున్నారో మాకు అర్థం కావడం లేదు. మా దగ్గర భూ రికార్డులు అన్నీ ఉన్నాయి. శిస్తు కట్టి తీసుకున్న భూములు. మేము బతికేదే అడవిని నమ్ముకొని బతికేది. అడవి కొండ కట్టెలు కొట్టుకొని బంక తీసుకొని ఈ రోజు రెవెన్యూ రికార్డు ఉన్నా కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి భూములు మావే అని చెప్తున్నారు. అది ఎంత కరెక్టో మాకు ఏదైతే ఏది దిక్కు తోచడం లేదు. మా జేనాన్నలు ఉన్నారు, మా పెన్నాన్నలు ఉన్నారు, మా నాయనలు ఉన్నారు, తాతలు ఉన్నారు, వాళ్ళు బతికి ఉన్నారు, వాళ్ళ పేరు మీద భూములు ఉన్నాయి, సర్వే నెంబర్లు అన్ని తారుమారు ఉన్నాయని చెప్పేసి మేము చలనా కట్టుకొని చలనా కట్టిన రిసిప్ట్లు అని ఉన్నాయి, ఇప్పుడు దాకా ఉన్నాయి మా దగ్గర. ఇవన్నీ పెట్టుకొని మళ్ళీ వచ్చేసి భూములు మావి అని చెప్పేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక రైతుకు తెలియకుండా, ఒక ఎవరికి ఊర్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళింతకు వాళ్ళే వచ్చేసి భూములు మావి అని చెప్పేసి ఈ రోజు మేము ఏం కావాలా, గవర్నమెంట్ మాకు లోన్లు ఇచ్చింది పొలం మీదనే, మళ్ళీ ఇప్పుడు మావేం చెప్తారు. ఎంతవరకు కరెక్టో అది మాకేం అర్థం కావడం లేదు.
ఫారెస్ట్ అధికారులు వచ్చి కొలతలు వేస్తుంటే మీకు సమాచారం వచ్చిందా?
అసలు ఏ విషయం తెలియదు సార్. వాళ్ళు వచ్చినది తెలియదు, వాళ్ళు చెప్పేది తెలియదు, ఎక్కడ ఎవరికి కూడా అడ్రస్సే లేదు. వాళ్ళంతా వాళ్ళే వస్తున్నారు, పోతున్నారు, గుట్టలు పెడుతున్నారు, పోతున్నారు, ఏదేదో వాళ్ళు ఇష్టప్రకారంగా చేస్తున్నారు. మాకైతే ఇంతవరకు ఏం తెలియదు సార్. ఈ రకంగా బాధ పెడితే మేము ఎక్కడ పోయి బతకాలా? ఈ ఊరు విడిచిపెట్టి ఎక్కడ పోయి బతకాలా మేము? వాళ్ళు ఏదైనా ఇంత మందు తెచ్చి చంపితే బాగుంటది. ఎందుకు మాకు ఈ తిప్పలు పెట్టడం ఎందుకు?
అన్న, మీరు చెప్పండి, ఇప్పుడు గుర్తులు పెట్టినారు కదా ఫారెస్ట్ వాళ్ళు, ఆ గుర్తుల ప్రకారం మీ గ్రామస్తులు ఎంత భూమిని కోల్పోతారు?
సార్ దాదాపు అంటే ఒక 30 ఎకరాలు కోల్పోతారు సార్. దాని నుంచి 30 ఎకరాలు అంటే దాదాపు మేము ఉండేది బీదోళ్ళం సార్. మంచికి 2 ఎకరాలు 3 ఎకరాలు అట్లా ఉంది సార్. దాని నుంచి జీవనం చేసి బతున్నాము. మా ఆ భూమి పోతే మా పరిస్థితి ఏం లేదు సార్, అడుక్కు తినే పరిస్థితి వస్తుంది సార్. ఇంకోటి అదే ఇదే బాపనపల్లి సర్వే నెంబర్ కాదు సార్, సైనాల సర్వే నెంబర్ కూడా ఉంది, అది కూడా అట్టనే ఉంది సార్.
మీరు చెప్పండి, మీరు తరతరాల నుంచి మీరు సాగు చేసుకుంటున్నారు, శిస్తు కడుతున్నారా?
కడుతున్నాం సార్, చిత్తు కడుతున్నాము. ఇప్పుడు దావ కూడా లేదంటున్నారు సార్ మాకు ఫారెస్టర్లు. అల్లీపురం అని ఉన్నది పూర్వకాలం మా పెద్దలు ఎప్పుడో నుంచి. ఆ అల్లీపురంలో ఒక్క కుటుంబం ఉన్నది, మా సుగాలు వర్గము. కొన్నాళ్ళు ఉండి వాళ్ళు లేచి ఇంకొక ఊర్లో పిన్నాపురంలో కాపురాలు పెట్టుకున్నారు. ఆ ఒక్క వంశానికి అంటే తరతరాలుగా ఈడ ఎందుకు ఉండాలో అల్లిపురం కాడ మనమని ఇక్కడ మా పెద్దోళ్ళు చేసుకొని తింటూ ఉండే చేలోనే ఆను చేతుకొచ్చి ఇక్కడ గుడిసెలు కట్టుకొని బతికినాం. మాకు ఇట్లా రోడ్డు ఉంది సార్, ఇట్లా కాలు రస్తా ఉంది. ఇప్పుడు ఆ రోడ్డుకు ఇబ్బంది మాకు, తిరిగి రావాలంటే చాలా చుట్టూ మీద తిరిగి రావాలా. పొలాలు లేవు, మీ ఊరు లేదు, మీ పేరు లేదు అంటే మేము ఎక్కడ పోవాలా, ఏమి కథ అనేది మాకు ఏమి దిక్కు దోసకుండా ఉంది సార్.
మీరు చెప్పండి అన్న, మీకేం కావాలా, మీరేం కోరుకుంటున్నారు?
పొలాలు లేవు సార్. పొలాలు ఉంటేనే బతికేది సార్, లేకుంటే లేదు. పొలం అంతే పోయింది. ఉన్న పొలానికే ఏదో ఉంటే దాని మీద ఎటు, లేకపోతే ఏం చేస్తావు?
మీరు చెప్పండి, మీకు రెవెన్యూ వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేశారా? మళ్ళీ రెవెన్యూ వాళ్ళు కూడా వచ్చారు కదా మీ ఊరికి, వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేశారా?
రెవెన్యూలు ఇంకా అది మా భూమి ఇంకా ఆడికి ఉన్నా కానీ ఇక్కడ ఉంది అని వాళ్ళు, ఇక్కడ ఉంది అని వాళ్ళు కొంచెంసేపు వాళ్ళు కొట్లాడి మళ్ళీ కొంచెంసేపు అరుచుకొని మళ్ళీ వస్తామని చెప్పి రాలేదు. మళ్ళీ వాళ్ళు గుర్తులేమో సగం పొలంలో పెట్టి పోయినారు. అది ఎంతో నిజమో ఎంతో అబద్ధమో. నాకు రోజు ఒక దిగులు లెక్క పడింది. అది ఉండే పొలాలు మొత్తం పోతున్నాయి, మేము ఎట్ట బతకాలా, మా పిల్లలు ఎట్ట సాకాలా, వాళ్ళు వచ్చి న్యాయం ఏం చేస్తారో ఏం కొత్తా కానీ ఆ పొలం పోతే మా ఊరు ఉండదు, మేము కూడా బతకలేము, ఇంకా మందు తాగి సావాల్సిందే మేము.
ఇది గుమ్మితం తాండా రైతులు చెప్తుంది. ఎంతో కాలంగా తరతరాలుగా ఇక్కడ భూముల్ని సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాము. మాకు అన్ని రికార్డులు ఉన్నాయి, పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ఉన్నాయి. అయినా కూడా ఫారెస్ట్ అధికారులు వచ్చి తమ ఈ భూములు మీవి కాదు మావి, అటవీ శాఖకు సంబంధించినవి అని చెప్పి గుర్తులు పెట్టడం అనేది వీరిని మరింత ఆందోళనకు గురి చేస్తుంది. తమకు న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు. కెమెరామెన్ శేషుతో షామి, ETV news, కర్నూలు జిల్లా.